జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం.
ఈరోజు ఈ ఐదు ఐదు మంది పవర్లూమ్ కార్మికులు ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన ఈ ప్రాంతంలో జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులందరికీ కూడా ఉపాధి కల్పించాలి అని, అదేవిధంగా మూతపడినటువంటి వస్త్ర పరిశ్రమని తిరిగి తెరిపించాలి అని, ఇక్కడ ఆత్మహత్యలు జరగకుండా మనోధైర్యాన్ని ప్రభుత్వం ఇవ్వాలి అని ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో ఆత్మహత్యలకి గురైనటువంటి ప్రతి పవర్లూమ్ కార్మికులు ఎవరైతే ఐదు మంది కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారో ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహకారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి అని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి బకాయిలు, అది బతుకమ్మ చీరల బకాయిలు కావచ్చు, కార్మికులకు చెల్లించాల్సినటువంటి పద్దెనిమిది కోట్ల రూపాయల యారన్ సబ్సిడీ డబ్బుల్ని కూడా వెంటనే విడుదల చేయాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ పరిశ్రమని, మూతపడినటువంటి పరిశ్రమని ప్రభుత్వం వేగవంతంగా తెరిపించకపోతే ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితి ఈరోజు సిరిసిల్లలో మరింత దారుణమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొనేటువంటి ప్రమాదం ఉన్నది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పౌర్ణం కార్మికుల అంశం మీద ఈరోజు బీజేపీ ప్రభుత్వం దీక్షలు అంటుంది. రాణి రుద్రమదేవి వచ్చి ఇక్కడ కడుపులో తలకాయ పెట్టి కార్మికులకు అండగా ఉంటామని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు రాణి రుద్రమదేవికి, బండి సంజయ్ గారికి ఈ సందర్భంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి పౌర్ణం కార్మికులకి, ఇక్కడ నేతన్నలకి సమాధానం చెప్పి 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 తీరాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం జాతీయ చేనేత బోర్డుని రద్దు చేసింది. అదేవిధంగా యారన్ సబ్సిడీ ఇవ్వట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి టెక్స్టైల్ పార్కును కానీ ఇక్కడ ఉన్నటువంటి పౌర్ణం పరిశ్రమని ఆదుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటిదాకా స్పందించినటువంటి పరిస్థితి. ఎప్పుడు కూడా ఇంత సంక్షోభం ఉన్నా బండి సంజయ్ పార్లమెంట్ లో మాట్లాడలేదు. కానీ ఈ రోజు ఓట్లు అవసరం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులని సమస్యల మీద స్పందించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు బీజేపీ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాజకీయ పార్టీలందరికీ హెచ్చరించదలుచుకున్నాం. ఇక్కడ కార్మికులకి కావలసినటువంటిది ఉపాధి, ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమని తెరిపించడం, ఇక్కడ ఆత్మహత్యలకు ఆకలి చావులకు గురి కాకుండా చూడే సెషన్ పద్ధతిలో చూడాలి. అదే సందర్భంలో కార్మికులు ఆత్మహత్యలకి గురి కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి మనోధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే సిఐటియుగా గత మూడు నెలలుగా అనేక పోరాటాలు చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి అండగా ఉంటున్నాం. అన్నదానాలు చేశాం, రాస్తారోకలు చేశాం, సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పించి ఆత్మహత్యలు గురి కాకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి కార్మికుడికి ఉపాధి కోల్పోతున్నటువంటి ఈ సందర్భంలో నెలకి పదివేల రూపాయలు ఆర్థిక సహకారాన్ని ఇవ్వడంతో పాటు ఆత్మహత్య చేసుకున్నటువంటి కుటుంబాలకి ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియో చెల్లించాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ సమస్య.
గత నాలుగు మాసాల నుంచి పవర్లూమ్ కార్మికులు ఉపాధి కోల్పోవడం జరుగుతూ ఉంది. మరి సమస్య పరిష్కారం ప్రభుత్వం చిత్తశుద్ధిగా లేదు.
మరి గతంలో ఉన్నటువంటి ఆర్డర్లు ప్రభుత్వం రద్దు చేయడం వల్లనే ఈ సమస్య రావడం జరిగింది. మరి పనిలేని కార్మికులకు వాళ్ళకి రావాల్సినటువంటి పద్దెనిమిది కోట్ల యానం సబ్సిడీ వస్తే వాళ్ళకి పనిలేని సందర్భంగా వాళ్ళకి కొంత ఆర్థిక తోడ్పాటు అందించే విధంగా ఉండేది. కానీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఈ పద్దెనిమిది కోట్ల రూపాయల యానం సబ్సిడీ కార్మికులు అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈ వస్త్ర పరిశ్రమ పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పదివేల నెలకు పదివేల చొప్పున ఈ పన్నెండు కాలానికి ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ లేదా ఏదైతే ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు వెంటనే ఎక్స్గ్రేషియా అందించాలని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు గత స్కీములు ఏవైతున్నాయో గిఫ్ట్ పన్నుకు సంబంధించింది ఆ దాని ప్రతి కార్మికులకి రెండు సంవత్సరాల గిఫ్ట్ డబ్బులు జమ అయినాయి, అవి కూడా విడుదల చేస్తే మరి కార్మికులకు ఇప్పుడు ఈ పన్నెండు సమయంలో ఆర్థిక తోడ్పాటు అవుతుంది. కాబట్టి ఆ గిఫ్ట్ డబ్బులు కూడా వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మొన్న యాభై కోట్లు ప్రభుత్వం విడుదల చేసింది. ఆ విడుదల చేసి అది ఎవరికైతే రా యజమానుల ఖాతాలో వేయవలసిన డబ్బులను ఆసాముల ఖాతాలో వేయవలన యజమానులు కా ఆసాముల మధ్య అది చిచ్చురేఖ పరిస్థితి వచ్చింది. దానివల్ల ఇప్పుడు రాబోయే కాలంలో మొత్తం సమస్య ఇప్పుడు మొత్తానికి మొత్తం పరిశ్రమ బంద్ పడే పరిస్థితి ఈ రోజు ప్రభుత్వం కల్పించింది. ఎందుకంటే ఈ కమిషనర్ గారు చేనేత జౌళి శాఖ కమిషనర్ కావాలని సిరిసిల్ల కక్ష కట్టి ఇక్కడ ఇక్కడ వస్త్ర పరిశ్రమ మొత్తం కనుమరుగు చేసే దిశగా ఆమె వివరిస్తూ ఉంది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఆమె పద్ధతి మానుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ ఉత్పత్తి అయ్యే గుడ్డనే ఉత్పత్తి చేయించే విధంగా ఆమె చర్యలు తీసుకోవాలి. కానీ ఇక్కడ ఏ పవర్ లూమ్స్ ఉన్నాయో దానికి అనుబంధంగా దానికి అక్కడ ఉత్పత్తి కాకుండా గుడ్డలను ఇక్కడ డిజైన్ చేసి ఆ రకంగా వేరే ఇతర రాష్ట్రాలు పంపే దిశగా ఇక్కడ కమిషనర్ వివరిస్తుంది. సరైన పద్ధతి కానీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంటనే రాబోయే రా వచ్చే అటువంటి బకాయిలు కూడా వెంటనే ఈ గత మాదిరిగానే ప్రభుత్వం అందించాలి. అదేవిధంగా కార్మికులు రావాలని యాన సబ్సిడీ అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.